జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. నవమ స్కంధంలో ఉన్నాం. ఇంతకు ముందర శర్యాతి గాథ, చవన మహర్షి గాథ పూర్తయింది. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి ఈ భాగవత గాథలను తెలియచేస్తున్నారు. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని భాగవత గాథలను తెలియచేస్తున్నారు. రైవతుని చరిత్రను శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియచేయడం ప్రారంభించారు. ఆ నర్తునకు రైవతాహ్వయుండు ధరించే నతడు కుశస్థలి అనుపురంబు నీరధి లోపల నిర్మించి పెంపుతో నావర్త ముఖ విషయంబులేలే గనియే గకుద్మి ముఖ్యంబైన నందన శతము రైవతుడు విశాల యసుడు తన కూతురేవతి ధాత ముందట పెట్టి తగువరు నడిగడి తలుపు తోడ గన్యదొట్కొని బ్రహ్మలోకమున కేగి ఎచట గంధర్వ కిన్నెర లజని మ్రోల నాట పాటలు సలుపగ నవసరంబు కాక నిలుచుండెనతడొక్క క్షణము తడవు. పరీక్షిత్ మహారాజుకి శుక మహర్షి చెప్తున్నారు. చవన మహర్షి యవ్వనవంతుడయ్యాడు. శర్యాతి చవన మహర్షి చేత యజ్ఞం చేయించాడు. సోమభాగం లేని వాళ్ళైనా సరే అశ్విని దేవతలు ఇద్దరికీ సోమభాగం వచ్చింది అని చెప్పి శర్యాతికి ఉత్తాన బర్హి, ఆనర్తుడు, భూరిక్షేణుడు అనే ముగ్గురు కుమారులు జన్మించారు. ఆనర్తునికి రైవతుడు అనే పేరు గల కుమారుడు కలిగాడు. ఈ రైవతుడు సముద్రం లోపల కుశస్థలపురము అనే పట్టణాన్ని నిర్మించాడు. ఆనర్తముఖ ప్రాంతాలను చాలా గొప్పగా పరిపాలించాడు. కకుద్మి మున్నుగా నూరు మంది కుమారులు ఇతనికి కలిగారు. ఈ రైవతునికి రేవతి అనే చాలా అద్భుతమైన సౌందర్యరాశి కుమార్తెగా జన్మించింది. ఆమెను ఏమనుకున్నాడంటే, ఈవిడికి తప్ప పెళ్లి చేయాలంటే ఈమెకు తగిన వరుడెవరో తెలుసుకోవడానికి బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మగారిని అడుగుదామని చెప్పి ఈ రేవతిని తీసుకొని ఆవిడ్ని బ్రహ్మకు చూపించి ఆమెకు భర్త ఎవరవుతారో తెలుసుకుందామనే ఆలోచనతో బ్రహ్మలోకానికి కూతుర్ని వెంట పెట్టుకుని వెళ్ళాడు రేవతుడు. వెళ్తే ఆ రైవతుడు ఆయన వెళ్ళిన సమయానికి బ్రహ్మలోకంలో గంధర్వులు, కిన్నర్లు బ్రహ్మ బ్రహ్మదేవుని సమక్షంలో నాట్యం చేస్తూ గానం చేస్తున్నారు. అది తగిన సమయం కాదని వాళ్ళ నాట్య గానాలు అయిపోయేదాకా ఎదురు చూశాడు రైవతుడు. ఒక క్షణం ఆగాడు. అలా ఆగిన తర్వాత తర్వాత సందర్భం వచ్చింది. అప్పుడు కుమార్తెను తీసుకుని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. ఆ రేవతిని చూపించాడు. చూపించి చాలా ముద్దరాలు జవరాలు గుమరాలు నీ శుభాత్మురాలికెవ్వడొక్కో మగడు సెప్పుమనిన మది చూసి పక్కపక్క నవ్వి భూమి పతికి నలువ పలికే. ఈ రైవతుడు తన కుమార్తె రేవతిని చూపించి బ్రహ్మదేవుడితో, ఈవిడ చాలా ముగ్ధ, చాలా అందగత్తె యువతి, ఈ సుమ మంచి మనస్సు కలిగింది, ఈ సుమనస్వినికి భర్త కాగలవాడు ఎవరు అని అడిగేసరికి బ్రహ్మదేవుడు పకపకా నవ్వాడు. పకపక నవ్వుతూ రాజుతో ఇలా అన్నాడు. మనుజేస దీనికై మదిలోన దలచిన వారలెల్లరు గాల వశత జనిరి, వారల బిడ్డల వారల మనుమల వారల గోత్రంబు వారినైనా వినము మేదిని మీద వినుము నీ వచ్చిన ఈలోన నిరువది ఏడు మారు లొండుండ నాలుగు యుగములు జనియే నీవటుగాన ధరణికి నరుగుమిప్పుడు. దేవదేవుండు హరిబల దేవుడనగా భూమి భారంబు మాన్పంగ పుట్టినాడు సకల భూతాత్మకుడు నిజాంశంబు తోడ యువతి మణి నిమ్ము జనమణి కున్నతాత్మ. ఎప్పుడైతే నా కుమార్తెకి మంచి వరుణ్ణి చూపించండి అని రైవతుడు అడిగాడు, బ్రహ్మదేవుడు పగలబడి నవ్వాడు. రాజా, ఈవిడ కొరకు నువ్వు వచ్చావు ఇక్కడికి, మనసులో ఆలోచించి నిర్ణయించుకున్న వాళ్ళు వాళ్ళు కాస్త అంటే ఈవిడికి ఎవరిని మనం అనుకుంటామో ఆవిడకి వాళ్ళు కాలవసలే వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇక్కడ గంధర్వులు కిన్నెర్ల నాట్యాలు గానాలు చూసేసరికి అక్కడ భూలోకంలో చాలా సమయం అయిపోయింది. భూమి మీద ఇప్పుడు ఈవిడిని ఎవరికిచ్చి పెళ్లి చేద్దామని అనుకున్నావో వాళ్ళ పిల్లలు కానీ పిల్లల పిల్లలు కానీ వాళ్ళ వంశాలు కానీ ఎవరూ లేరు అక్కడ. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇరవై ఏడు పర్యాయాలు నాలుగు యుగాలు అయిపోయింది, ఒకటొకటిగా జరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు నువ్వు భూలోకానికి వెళ్ళు. వెళ్ళి అక్కడ సర్వభూతాత్మకుడు దేవదేవుడైన శ్రీహరి భూభారాన్ని తొలగించే నిమిత్తం బలదేవుడు అనే పేరుతో తన అంశతో జన్మించాడు. కాబట్టి తీసుకెళ్లి ఈ రేవతిని తీసుకెళ్లి ఆ యువతీ రత్నాన్ని ఆ ఉత్తమ మానవ రత్నానికి ఇచ్చి పెళ్లి చేయాల్సింది అని అన్నాడు. అప్పుడు బ్రహ్మ చెప్పేసరికి రైవతుడు ఆయనకి నమస్కరించి భూలోకానికి వచ్చాడు. వచ్చి తన సోదరులు కానీ తన వాళ్ళు కానీ ఎవరు లేని తన రాజధాని నగరాన్ని నిర్మించి చూస్తే చేరుకున్నాడు. అక్కడ బలభద్రుణ్ణి చూశాడు. చూసి ఆయనకి రేవతినిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేసి తను నియమనిష్టలతో తపస్సు చేసుకునే నిమిత్తం నారాయణాశ్రమమైన బదరికావనానికి వెళ్ళిపోయాడు. అలాగే రైవతుడు తన కుమార్తె రేవతిని కృష్ణ ద్వాపర యుగంలో కృష్ణావతార ఘట్టంలో బలరాముడికిచ్చి వివాహం చేశాడు అని పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి తెలియజేసి, నీకు ఇంకొక గాథ తెలియజేస్తున్నాను విను అన్నాడు. అది నాభాగుని వృత్తాంతం. నభగుడను మనుజపతికి శుభమతి నాభాగుడనగ సుతుడు దయించెన్ ప్రభులై మని ఏడు తలపున విభజించిరి భ్రాతల తని విత్తమునధిప. నభగుడు అనే రాజుకు నాభాగుడు అనే ఉత్తముడు జన్మించాడు. అయితే అతని తోబుట్టువులందరూ ప్రభువులై స్వార్థపరులై అతని సంపదను మొత్తం అంతా కూడా విభాగాలు చేసేసుకున్నాడు. ఈ నాభాగుడు ఎక్కువ కాలం చదువుకున్నాడు. చదువుకుని అతను వెనక్కి తిరిగి వచ్చేసరికి అతనికంటూ ఏ ఆస్తి లేకుండా చేసేశారు సోదరులు. బ్రహ్మచారైన నాభాగుడు తన సోదరుల దగ్గరికి వెళ్ళి చదువు పూర్తయింది, వెనక్కి తిరిగి వచ్చాడు. తన సోదరులను నాకు ధనంలో నా భాగం ఏంటి అంటే ఏదో చదువుకుంటున్నాడు ఇంకా అడగడు అని అనుకున్నారు. ఆ ధనంలో భాగం ఇవ్వాల్సింది అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, తండ్రి గారు ఎలా చెప్తే అలా ఇస్తాము, మన తండ్రి గారు చెప్పిన పద్ధతి ప్రకారం మేము ఇస్తాము అని చెప్పారు. అంటే అప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళి నాభాగుడు అడిగాడు, నాకు ధనంలో కొంత భాగాన్ని ఇవ్వాల్సింది అని అడిగాడు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇక్కడ వీళ్ళు మొత్తం అంతా నీ ధనం అంతా తీసేసుకున్నారు, భూమిని అంతా ఆక్రమించుకొని పరిపాలిస్తున్నారు. ఇప్పుడు నేను వాళ్ళ నుంచి భూమిని తీసుకుని నీకు ఇచ్చే శక్తి నాకు లేదు. కానీ అంగిరసులు మేధావంతులై సత్రయాగం చేస్తున్నారు. ఆరవ దినాన్న చేయాల్సిన కర్మలు ఏంటో తోచదు, వాళ్ళకి తెలియదు, మతిహీనులు అవుతారు. వాళ్ళకి నువ్వేం చేస్తావంటే వైశ్వదేవ సూత్రాలు రెండు చెప్తే నువ్వు కవిగా పేరు పొందుతావు. నువ్వు వాళ్ళకి అలా చేయడం వల్ల వాళ్ళ కృతకృత్యులే స్వర్గానికి వెళ్తూ సత్రయాగంలో మిగిలిన ధనాన్ని నీకు ఇచ్చేస్తారు అని చెప్పేసి అంగిరసులకి ఈ ఆరో రోజున చేసే వైశ్వదేవ సూక్తాలు అవి రెండు కూడా ఈ నాభాగుడికి నేర్పించి వెళ్ళి నువ్వు అవి చెప్పు, అప్పుడు నీకు ధనం ఇస్తారు వాళ్ళు అన్నారు. అని అంటే అప్పుడు నాభాగుడు తండ్రి దగ్గర సెలవు తీసుకొని వెళ్ళి ఆ సత్రయాగానికి వెళ్ళాడు. వాళ్ళు ఆరో రోజు ఏం చెయ్యాలా అని తెలియకుండా ఉన్న రోజు సమయంలో ఈ వైశ్వదేవ సూక్తాలను తెలియజేయడం ద్వారా వాళ్ళకి ఏంటంటే చాలా సంతోషించారు. యాగం పూర్తయింది. అంగిరసులు మిగిలిన ధనాన్ని అంతా ఈ నాభాగుడికి ఇచ్చేసి స్వర్గలోకానికి వెళ్ళిపోయారు. అప్పుడు అంగిరసులిచ్చు పసిడికి మంగళమతి చేరు నృపుని మానిచి ఒకడు తొంగుడు కృష్ణాంగుడు దగ ముంగల నిలుచుండి విత్తము చేకొనియన్. అంగిరసులు ఇచ్చిన బంగారం అంతా కూడా తీసుకుందామని అనుకున్నాడు నాభాగుడు. కానీ నాభాగుడు అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఒక పొడగాటి వాడు, నల్లటి వాడు అతని ముందు కూర్చుని ఈ ధనాన్ని అంతా కూడా తీసేసుకున్నాడు. తీసుకుంటే అతన్ని చూసి నాభాగుడు అన్నాడు, ఈ మా మహర్షులందరూ కూడా ధనాన్ని నాకు ఇచ్చారు, మీరు తీసుకుంటున్నారేంటి అని అంటే అప్పుడు ఆ మహాపురుషుడు అన్నాడు, నువ్వు వెళ్ళి మీ తండ్రిని అడుగు, మీ తండ్రి చెప్పినట్లు చేయడం తగదు అని చెప్పగా, నువ్వు వాళ్ళు ఇచ్చిన ధనాన్ని నీకు ఇవ్వలేను నేను, కావాలంటే నీ తండ్రినే వెళ్ళి అడుగు అన్నాడు. అంటే అప్పుడు తండ్రిని వెళ్ళి అడిగాడు. అంటే తన యజ్ఞశాలల్లో వదిలిన ఏ ధనమైనా సరే మహామునులందరూ కూడా పూర్వం రుద్రుని పరం చేసేశారు. అందుకని యజ్ఞశాలలో మిగిలిన ధనం అంతా రుద్రుడిది. అది దాంతో రుద్రుడు తీసుకుంటున్నాడు, అది సర్వధనానికి ఆ దేవుడే అర్హుడు అన్నాడు. అప్పుడు నాభాగుడు వచ్చి ఆ మహాదేవుడికి నమస్కరించాడు. ఈ ధనం మీదేనని మా తండ్రి గారు చెప్పారు, మీ పట్ల నేను చేసిన దోషాన్ని మన్నించండి అని ప్రార్థిస్తే భక్తవత్సలుడైన ఆ పరమదేవ పరమశివుడు నాభాగుని సత్యసంధతకు, నాభాగుని సద్గుణానికి మెచ్చుకొని, నువ్వు సత్యం పలికావు కాబట్టి యాగంలో మిగిలిన ఈ ధనాన్ని నేను నీకు ఇస్తున్నాను అని చెప్పి అంతర్దర్శిత్వాన్ని లో చూపును, అంటే బ్రహ్మ జ్ఞానాన్ని, సనాతనమైన బ్రహ్మ జ్ఞానాన్ని ఉపదేశించి పరమ పరమేశ్వరుడు ఆయన మార్గాన్ని ఆయన వెళ్ళిపోయాడు. ఈ విధంగా భువిలో నాభాగుని కథ దవిలి మతిన్ రేపు మాపు దలిచిన మాత్రం గవియగు మంత్రజ్ఞుండగు ప్రవిమలగతి బొందు నరుడు భద్ర భద్రాత్మకుడై. ఇలాగా నాభాగుడు సోదరులు మోసం చేయడం, తిరిగి ఈ వైశ్వదేవ సూత్రాలను చెప్పడం, తర్వాత రుద్రుణ్ణి స్తుతించడం, ఈ కథని ఎవరు ఉదయం సాయంత్రం తలుచుకుంటారో అతడు గొప్ప కవి అవుతాడు, బ్రహ్మతత్వం బ్రహ్మతత్వవేత్త అవుతాడు, అలాగే మంత్రజ్ఞుడు అవుతాడు, మంచి బుద్ధి గలవాడు అవుతాడు, చివరికి పుణ్యగతిని చేరుకుంటాడు అని చెప్పి అంత నాభాగునకు అంబరీషుడు జనించే అని ఆ తర్వాత నాభాగునికి అంబరీషుడు జన్మించాడు. అంబరీషుడు ఎలాంటి వాడంటే బ్రాహ్మణ శాపం మనం తిరపలేంది కదా, అలాంటిది కూడా అతని పట్ల నిరర్థకమై అతన్ని ఏమి చేయలేకపోయింది సుమా అని శుకమహర్షి చెప్పేసరికి అసలు అంబరీషుడు ఎవరు, అది ఎలా జరిగింది, బ్రాహ్మణుడు ఎవరు శాపం ఇచ్చాడు, బ్రాహ్మణ శాపాన్ని ఎలా తప్పించుకోగలిగాడు అని పరీక్షిత్ మహారాజ్ అడిగాడు. ఇప్పుడు శుక మహర్షి అంబరీషోపాఖ్యానం చెప్పడం ప్రారంభించారు. ఈ సంచికని ఇక్కడితో ముగిద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమైస. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.